అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా పండగని సంతోషంగా చేసుకుంటున్నారని, చేసుకోవాలని ఆశిస్తున్నాను. మా ఇంటికి చూడండి, సింహద్వారానికి కీర్తిముఖ స్వామి ఇంటికి తోరణాలు, వేపాకులు, కొమ్మలు పెట్టాము మేమైతే. ఇక అలాగే మామిడాకులతో తోరణాలు కట్టాము, బంతి పూలతో కూడా తోరణాలు కట్టాము. వేప కొమ్మలు అటు సైడ్ ఇటు సైడు కొమ్మలు అయితే ఈ విధంగా పెట్టాము. ఇలా పెట్టుకుంటే చాలా మంచిది. అందరూ కూడా మామిడాకులతో తోరణాలు కట్టాలి. ఒక్కొక్క కొమ్మ అటు సైడ్ ఇటు సైడు ఆ విధంగా అయితే వేపాకులను కొమ్మలను పెట్టాలి. ఇంటికి ఇక తోరణాలుగా పూలను ఏం కట్టాలంటే బంతి పూలతో కట్టవచ్చు. బంతి పూలు కింద కాకుండా వాకిళ్ళకు తోరణాలుగా పెట్టవచ్చు అనమాట. చూడండి, లోపల కూడా అన్ని రూమ్లకు కూడా అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి వేప కొమ్మలు పెట్టాము. బంతి పూలు, చెండు పూలతో తోరణాలు అయితే కట్టేశాము. పండగ అనగానే ఏదైనా పండగ సరే మామిడాకుల తోరణాలు కంపల్సరీగా ఉంటాయి. ఇక పూలు అంటే మల్లె పూలు, కనకాంబరాలు, బంతి పూలు, ఇవి దేంతో అయినా సరే తోరణాలు కట్టవచ్చు, కట్టుకుంటాం కదండి. ఇంకా ఇవి ఉన్నాయి, ఇంకా కట్టాలి. చూడండి మామిడాకులు, ఇంకొచ్చేసి వేపాకు. ఉగాది పండగ అనగానే ముందుగా వేప పువ్వులతో బ్రహ్మాండంగా అయితే చెట్టు విరబూస్తుంది కదండి. చెట్లన్నీ కొమ్మలు అన్ని ఆకులన్నీ రాలిపోయి, పండుటాకులన్నీ రాలిపోయి ఈ పండగకంతా మంచిగా పూత పెడుతుంది, కాయలు కాస్తాయి, చెట్లు నిండుగా ఉంటాయి కదండి. వేపాకు అంటేనే దుర్గా సంబంధిత అమ్మవార్లకి ప్రతీక. ఈరోజు మేము వేపాకు తెచ్చేసి మంచిగా దాన్ని అంతా పువ్వు అంతా తీసి దాంతో సూపర్ టేస్ట్గా ఉండేటటువంటి ఉగాది పచ్చడిని అయితే నేను తయారు చేశాను. సూపర్గా ఉందండి. షడ్రుచులతో వేసి చేసి, షడ్రుచులతో కలిపి చేసినటువంటి ఉగాది పచ్చడి చాలా బ్రహ్మాండంగా ఉంది. దానికి ఒక శ్లోకం కూడా ఉంటుంది. ఆ శ్లోకం చెప్పుకుంటూ కూడా ఉగాది పచ్చడి తయారు చేసాము, తిన్నాము. పూజ అయిపోయింది, వంట అయిపోయింది. ఇప్పుడైతే దేవాలయాలకు, అమ్మవార్లకు దేవాలయాలకైతే మేము బయలుదేరుతున్నాం అనమాట. చూడండి మా పచ్చడి, ఉగాది పచ్చడి. పచ్చడి అంటే కొంతమంది పల్చాగా చేస్తుంటారు, నేనైతే ఇలాగే చేస్తాను అనమాట. 6 రుచులతో కలిసి చేసిన ఉగాది పచ్చడి దేవునికి కూడా నైవేద్యంగా పెట్టేశాము. ఇప్పుడు ఇక పక్కన పెట్టేసి మేమంతే గుడికి వెళ్తున్నాం అనమాట. అమ్మవార్ల దేవాలయాలకు వెళ్తున్నాము. ఇదిగో చూడండి వచ్చేసాం. ఇదైతే సుంకులమ్మ దేవాలయం, సుంకులమ్మ గుడి.
ఉగాది పండుగ అనగానే గ్రామ దేవతలకు ముఖ్యంగా పూజలు చేస్తారు అందరూ కూడా. మా సైడ్ అయితే ఇలాగే చేస్తారనమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు, కానీ మా సైడ్ అయితే చిన్నప్పటి నుంచి మా సైడ్ అంతా ఇలాగే చేస్తారు. ఉగాది పండుగకు అమ్మవార్ల దేవాలయాలు, గ్రామ దేవతల దేవాలయాలకు వెళ్ళి యథాశక్తి మనం ఇంట్లో చేసుకున్న నైవేద్యాలు అన్నీ, టెంకాయలు అన్నీ కూడా, వేపాకు అమ్మవారికి ఇంకా పెరుగు అన్నము చలువ కోసమని, ఇంకా భక్ష్యాలు కానీ కేసరిబాతు మనం ఏం చేసుకుంటే ఇంకా అవన్నీ మనం యథాశక్తి మనం చేయగలిగినన్ని చేసుకొని అన్నము, గుత్తి వంకాయ కూర, నిమ్మకాయ మాలలు, బంతిపూలు, చెండు పూలతో మాలలు అన్నీ అలా తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇదైతే సుంకులమ్మ గుడి. చూడండి జనం ఎంత ఫుల్గా ఉన్నారో. క్యూలో నుంచి మేము అర్ధ గంట సేపు నిలబడ్డామన్నమాట బయట అయితే. ఇప్పుడు లోపలికి వచ్చేసాము. ఇదే అమ్మవారి గర్భాలయము, ఇది సుంకులమ్మ గుడి. చాలామంది ఫుల్ రష్గా ఉన్నారు చూడండి. ఎదురుగా అయితే సింహవాహనము, అమ్మవారి వాహనము సింహరాజ్యము కూడా ఉంది. అక్కడ కూడా మేము పూజ చేసేసాము, అమ్మవారికి నైవేద్యాలు అన్నీ ఇచ్చేసాము, టెంకాయలు కొట్టుకున్నాము, కాసేపు ఇక్కడ కూర్చున్నాము. నెక్స్ట్ మళ్ళీ బయలుదేరి వెళ్ళాలి. ఇక నేనైతే అన్నీ సర్దేసుకుంటున్నా చూడండి. నెక్స్ట్ ఇంకొక గుడికి వెళ్ళడానికైతే మనకు దగ్గరలో ఉన్న గ్రామ దేవతలకు వెళ్ళి వస్తూ ఉంటామన్నమాట. మనకు అందుబాటులో మనకు దగ్గరలో ఉన్న గ్రామ దేవతలు ఎవరెవరు ఉన్నారో అక్కడికంతా వెళ్ళవచ్చు, మన ఇష్టం అది. పూర్వకాలం నుంచి కూడా ఆచారం వస్తుంటుంది, ఈ గుళ్ళకి ఇచ్చి రావాలి, ఇన్ని గుళ్ళకు అమ్మవార్లకు నైవేద్యాలు ఇచ్చి రావాలి అని కూడా ఉంటుంది. అలా కూడా వెళ్ళి వస్తూ ఉంటారు. అయిపోయింది సుంకులమ్మ గుడి దేవాలయం, అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మేము మళ్ళీ బయలుదేరి మారెమ్మ గుడికి వెళ్తున్నాం అనమాట. ఇది మారెమ్మ దేవాలయము నుండి గుడి ముందర వేప చెట్టు, రావి చెట్టు, ఇటు సైడ్ వచ్చేసి మర్రి చెట్టు అన్నీ ఉన్నాయి. కళ్యాణం చేశారు అక్కడ. చెట్లకు చెట్లకు కూడా నీళ్లు పోసేసాము. అమ్మవారి దేవాలయానికి వెళ్తే ముందుగా మనము ఏం చేస్తాము, నీళ్లు తీసుకుపోయి పాదాలకు నీళ్లు వేస్తాం, నీళ్లు పోస్తాము. ముందు పోసి దేవాలయం లోపలికి అయితే వెళ్తాము. మారెమ్మ గుడి ఇక్కడ జనం కాస్త తక్కువగా ఉన్నారు చూడండి. అక్కడ సుంకులమ్మ గుడిలో అయితే ఎంత రష్గా ఉన్నారో. మనకు ఇప్పుడు ఎండలు చాలా ఫుల్గా వస్తాయి కదండి, వడదెబ్బ తగలకుండా అన్నీ ఇవి రోగాలు వస్తుంటాయి పిల్లలకు కానీ కొంతమందికి బొబ్బలు అవుతూ ఉంటాయి, ఆటలమ్మలు. అలా కాకుండా అమ్మవారికి చల్లగా కాపాడమ్మా అని అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి పూజలు చేస్తే చాలా మంచిదన్నమాట.
మారెమ్మ దేవాలయము ఎంత బాగా ఉంచండి, చాలా పెద్దగా ఉంది ఈ దేవాలయం అయితే. ఆటలమ్మ బొబ్బలమ్మ అలా అవుతుంటాయి కదండి, అలా కాకుండా ఉంటుందన్నమాట. అమ్మ గ్రామ దేవతలకు మనం పూజిస్తూ ఉంటే గ్రామ దేవతలు ఉగ్రదేవతలు అంటారు. ఇక్కడ వినాయకుడు ఉన్నారు. అక్కడ బయట కూడా చిన్నగా విగ్రహము, అమ్మవారి విగ్రహమే ఉంది చూడండి. లోపల మారెమ్మ అమ్మవారు ఎంత బాగా ఉన్నారు చూడండి. మంచిగా లైటింగ్స్ అన్నీ సెట్టింగ్ చేసి పెట్టేశారు వాళ్ళైతే. డబ్బుల నోట్లతోటి దండ తయారు చేసి అమ్మవారికి వేశారు. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా అండి? మీ సైడ్ అయితే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అయిపోయిందండి దేవాలయం. ఇక్కడ అమ్మవారి పూజ అయిపోయింది, బయటకు వచ్చేసాము. మీ సైడ్ ఎలా చేస్తారో మీరు కూడా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి శ్రీ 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 మారెమ్మ అమ్మవారి మాతా మారెమ్మ దేవాలయము అయిపోయింది చూడండి. ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ మేము వెళ్తున్నాము. ఇది వచ్చేసి చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం. ఎంత పెద్దగా ఉంది చూడండి, బ్రహ్మాండంగా ఉంది. అమ్మవార్లు వీళ్ళందరూ దుర్గా సంబంధిత అమ్మవార్లే అందరూ కూడా. కాకపోతే ఉగ్రదేవతలు అనమాట, గ్రామ దేవతలు, ఉగ్రదేవతలు. ఉగాది పండుగ రోజు కంపల్సరిగా అందరూ కూడా మన కులదేవతలు ఉంటారు అమ్మవార్లు. వాళ్లకు మళ్ళీ మన గ్రామంలో వెలిసిన దేవతలు ఉంటారు. గ్రామం ప్రతి ఊరికి గ్రామ దేవత ఖచ్చితంగా ఉంటుంది. ఇలా గ్రామ దేవతలకి వెళ్ళి ఈరోజు పూజ చేసి రావాలి. చౌడేశ్వరి మాత, చౌడేశ్వరి దేవి కూడా చూడండి, వాహనము సింహరాజము, త్రిశూలము అన్ని ఎదురుగా ఉన్నాయి. అమ్మవారు చూడండి, చౌడేశ్వరి దేవి ఎంత చక్కగా ఉందో అమ్మవారు కూడా. శత్రుపీడలు, చర్మ రోగాలు అలాంటివి ఏమైనా ఉంటే కూడా అమ్మవారి మనల్ని కాపాడుతుంది. మనకు కుదిరినన్ని దేవాలయాలకైతే వెళ్ళి నైవేద్యాలు ఇచ్చి పూజ చేసుకొని రావచ్చు, మన ఇష్టం అన్నమాట. అది ఖచ్చితంగా వెళ్తే చాలా మంచిది అందరికీ కూడా. మా సైడ్ అయితే ఇలాగే వెళ్తాం మేము. ప్రతి గ్రామంలోనూ గ్రామ దేవతలు ఉంటారు. ఎంత పెద్ద సిటీ అయినా దగ్గరలో గ్రామ దేవతలు ఉంటారు, వెళ్ళి.